Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదమూడవ తేదీ మార్చి నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరల విషయానికి వస్తే నిన్నటి మీద పోల్చుకుంటే ధర అయితే తగ్గడం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద ఇరవై, వంద నలభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వంద నలభై రూపాయల నుంచి ప్రారంభమై వంద అరవై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. One forty rupees to one sixty rupees top price in Madanapalle tomato market. ఇంకా మండీలు వేలంపాటలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే నూట అరవై రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.